బర్త్డే లే చాందిని. అందరు ఫోన్ చేశారు, నువ్వు మాత్రం నా పక్కన ఉండి పడుకున్నావు.
సరే సరే, పొద్దున్న చేస్తానన్నాను కదా.
పొద్దునేంటి ఇప్పుడు చెప్పు.
Happy birthday.
ఇలా చెప్తారా హ్యాపీ బర్త్డే? ఇలా చెప్పాలి.
Happy birthday.
A thank you, I love you so much. అయితే రేపు సెవెన్ ఓ క్లాక్ పార్టీ, తొందరగా వచ్చే, సరేనా?
రేపు వర్క్ ఉంది.
నేను నీకు లాస్ట్ వీకే చెప్పాను and you already told me నువ్వు ఆఫ్ తీసుకున్నావని.
రేపు కుక్కకి స్నానం చేయించాలి జాను.
కుక్క నాది, నేను చేయిస్తాలే తర్వాత. అయినా వింటరేగా, అంత పెద్దగా కంపుకొట్టట్లేదు వాడు. You're coming and that's it. అరే చాందిని,
వద్దు వద్దు వద్దు
నువ్వెందుకు ఆలోచిస్తున్నావు వాళ్ళ గురించి?
వద్దు, సారీ సారీ, మీరు మీరు తినండి, వాళ్ళకి పెట్టు వాళ్ళకి పెట్టు.
తిన్.
ఓయ్, ఈ కేక్ తిన్నారా? బాగుంది కదా? నేనే తెచ్చా, నేనే తెచ్చా. మ్, నువ్వు తిన్నావా? మ్మ్, మ్మ్, నేనే తెచ్చా. చాక్లెట్ ఫ్లేవర్ నేనే తెచ్చా.
Hey, what's up Chandni?
Nothing much.
Hey Chandini, how are you? Cake తింటావా?
Hey, what's up?
Nothing much.
అరే చాందిని, నువ్వు వచ్చావా? I didn't even notice you ray. How's this? Gift తెచ్చిన జాన్వీకి.
ఇది ఎక్కడుంది?
చాందిని, ఓయ్,
Occupied.
Occupied from for ever. కానీ పద. ఏం చేస్తున్నావు
People are talking, I can't adult.
నువ్వు? పద చలో.
Too much loud music also.
Gautami is here, వాళ్ళతో మాట్లాడు పద.
ఇంకొంతసేపు ఉండి వెళ్తాను.
How are you?
Uppi, you came, you actually made it. Thanks man, thank you so much. How are you? నేను బాగానే ఉన్నా.
How do you know him?
నీ బర్త్డేలో నేను కలిసాను లాస్ట్ టైం.
హాయ్ కూడా చెప్పాను.
యా, వెళ్ళేటప్పుడు నేను బాయ్ కూడా చెప్పా.
హాయ్ బాయ్ రిలేషన్ మాది.
Okay,
Hi Chandini,
Hi.
how are you?
Fine.
you know her also?
నా స్కూల్ ఫ్రెండ్ తను.
స్కూల్ మేటా?
కలిసి చదువుకున్నాం అప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు.
సరే, స్కూల్ మేట్ కదా, మాట్లాడుతూ ఉండు, వస్తా ఇప్పుడే. ఇక్కడే ఉండు. గౌ ఇక్కడ రా.
ఒకటేమో తక్కువ మాట్లాడుతుంది, ఒకటేమో ఎక్కువ మాట్లాడుతుంది.
Hey, how are you Chandini?
Hi.
You are not having anything?
I had cake.
Why you so quiet?
I'm fine.
చిన్నప్పటి నుంచి అంతే కదా నువ్వు?
ఏం నీకు ఫ్రెండ్స్ ఎవరు లేరా?
వీళ్ళందరూ నా ఫ్రెండ్సే కదా.
Why are still so anti social?
One second.
Cake తింటారా?
హలో, ఎక్కడికి?
నాకు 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 అర్జెంట్గా కాల్ వచ్చింది,
ఫోన్ లేదు, ఏం లేదు, నీ చేతిలో కూడా ఏం లేదు, పద.
నేను వెళ్ళిపోతాను.
ఎందుకు? నీ స్కూల్ మేట్ ఉన్నాడు, కార్తీక్ ఉన్నాడు, గౌతమి ఉంది, వీళ్ళందరితో మాట్లాడు.
No please, I want go.
Just put some effort. సరే వీళ్ళందరిని వదిలే, నువ్వేదో ఒక పని చేసావు అనుకో, నీకు అట్లా అనిపించదు. ఆ స్విగ్గీ వాడు ఎక్కడున్నాడో కనుక్కో, అప్పటి నుంచి రావట్లేదు. And by the way, I lock the door, don't go.
Guys, let's dance.
Why is the music so loud?
ఏ చాంది, ఏం చేస్తున్నావు ఒక్కదానివే? అమ్మా, సో మచ్ ఫన్. సరే కానీ ఆ స్విగ్గీ వాడితో మాట్లాడినావా?
అదే అతనితోనే మాట్లాడుతున్నా.
మెసేజ్ చేస్తున్నావా? ఒకసారి కాల్ చేస్తే అయిపోతుంది కదా, ఒక నిమిషంలో అయిపోయేదానికి ఎందుకింత?
ట్రాఫిక్లో ఉంటాడు కదా, అందుకే టెక్స్ట్ చేస్తున్నా. ఎందుకైనా అలా అరుస్తావు? మెల్లి చెప్పు.
నువ్వెందుకు ఇప్పుడు ఇట్లా కామ్గా ఉంటావు? అయినా మేమందరం డాన్స్ చేస్తున్నాం, నువ్వు కూడా రావచ్చు కదా ఇక్కడే కూర్చొని.
నువ్వెందుకు ఎప్పుడు ఇంత హైపర్ ఉంటావు? కొంచెం సోబర్ ఉండొచ్చు కదా.
ఎప్పుడు చూడు ఇట్లా క్వైట్గా ఉంటావు. Why do have to be so quiet? ఏదో అయిపోయినట్టు.
కొత్త చూస్తున్నావా నన్ను ఏమైనా? నేను ఇంతే అబ్బా.
ఏ ఫుడ్ వచ్చింది.
బా సరే వదిలేసే, పద తిందాం.
కీ ఎక్కడుంది?
కీ
నువ్వే కదా లాక్ చేసావు, ఎక్కడ పెట్టావు?
గుర్తులేదు.
నిన్నెవరు లాక్ చేయమన్నారు అయినా?
బా
ప్రతిసారి అతి కాకపోతే.
అయినా నేను ఎందుకు లాక్ చేశాను? నువ్వు వెళ్ళిపోతుంటేనే కదా లాక్ చేశా, అది మాత్రం ఆలోచించావు.
అయితే ఏంటి ఇక్కడ కూర్చుని ప్రిజనర్ కింద పెడతావా?
బా ఇప్పుడు ఏం చేద్దాం?
కీ లేదు. సరే అక్కడ పెట్టేసి నేను చూస్తా.
అక్కడ పెట్టేయండి.
ఇప్పుడు ఏం చేద్దాం? Plate plate plate. ఇంతకీ చాంది ఏది?
ఇంతమంది జనాలు ఉంటే ఇక్కడ ఎందుకు ఉంటుంది? ఎక్కడో వెనకాల ఉండి ఉంటుంది.
అస్సలు దీన్ని నేను ఇచ్చొస్తా.
ఫస్ట్ టైం ఫుడ్ ఇలా తింటున్నాను తెలుసా?